ఉన్నా కట్టు కట్టించుకున్నా చేశాను. అది అలా అలా పెరిగిపోయింది, తగ్గలేదు. ఆ పక్క ఊరు వెళ్ళి అదేదో ఆయుర్వేదం మందుని తెచ్చి, ఇంకా తర్వాత వాళ్ళు నాకు ఎప్పుడైతే బాగలేని తెలిసిందో ఇల్లు ఖాళీ చేయండి, ఇల్లు ఖాళీ చేయండి అని మొదలుపెట్టారు. తర్వాత టెస్టులకు వెళ్తే క్యాన్సర్ అని తెలిసింది. తెలిసిన తర్వాత ఏముంది, 2-3 చోట్ల ఇల్లు అడిగితేనే వాళ్ళేమో మీ ఆవిడేది, మీ ఆవిడేది అని అడిగారు. సరే అలాగే నిదానంగా చూసుకుందామని ఇల్లు చూసుకుంటే మా అత్తమ్మ గారు చనిపోయారు. చనిపోతే అప్పుడు నేను సత్రంలో నేను ఒక్కదానికి బాగలేదని 15 రోజులు ఇంట్లోనే ఉన్నాను. ఆయన ఇంటికి కూడా రానిలేదు. అయినా సరే అలా ఓర్చుకుని ఉన్నాను. వచ్చి ఇల్లు ఎప్పుడు ఖాళీ చేస్తారు, లేదంటే ఇంట్లోంచి బయట విసిరేస్తాను అన్నాడు. అలా ఆయన చోకులను అన్నప్పుడు ఆయన పట్టించుకోలేదు. నేను మెదులుకుంటూనే ఉన్నా. తెల్లారి వచ్చినాక అంకుల్ అరిసాడు, ఇలాగా ఉన్నాడని. విసిరేస్తారు విసిరేస్తారని చెప్పలేదు. కానీ అంకుల్ వచ్చి ఇలా చెప్పాడు, మీరు అర్జెంటుగా ఖాళీ చెప్తే మర్యాద కూడదని అన్నాడు అనేసి చెప్పాను. అంతే. ఏనా అమ్మ దినం కర్మలన్నీ అయిపోయి వచ్చినాక రాగానే ఇల్లు ఖాళీ చేస్తారా చేయరా అని చెప్పి ఎటువంటి అట్లు మాట్లాడి ఎవరో మున్సిపాలిటీ ఆయన పిలుచుకొచ్చి గందరగోళం చేశాడు. చేసేళ్ళకి ఏమన్నా అరిసి బీపీ పెరిగి అరిసాడు. అరిస్తే అన్న కూడా ఆయన అరిసాడు. అరిసినాక పోలీస్ స్టేషన్కి వెళ్ళేట సంగతిని మమ్మల్ని ఇట్లా హింసిస్తున్నాడు, మా ఆవిడకి బాగలేదు, మా అమ్మ చచ్చిపోయింది, ఇప్పటికిప్పుడు ఆలయం ఇల్లు ఇమ్మంటే దినకర్మలు అయిన వాళ్ళు ఇట్లా ఇంట్లోకి రాకూడదు అయ్యా ఇస్తాము తర్వాత అని చెప్పారు బయట వారు. ఈలోపు ఎక్కడ చూసుకున్నారు, ఏడ చూసారు ధైర్యం చెప్పి వచ్చేసాడు. ఈలోపు ఇంకా నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు. వాళ్ళ మీద కేసు పెడితే ఈయనేమో 6 నెలలు ఏమో అడిగాడంట. నాకు తగ్గినాక ఏదో ఖాళీ చేస్తానని చెప్పాడు, అలా కూడా చెప్పలేదు. నాకేమో ఎక్కువైపోయి హైదరాబాద్ తీసుకెళ్ళారు, బసవతారక హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. 3 నెలలు ఉండి వచ్చాము. ఈ వాపు తగ్గితే చేస్తాను, వాపు ఎప్పుడు తగ్గిద్దో లేదని బతుకుతాను లేదో తెలియదు. నాకు బాగలేని కాడి నుంచి వాళ్ళు ఇంకా టార్చర్ పెడితే విసిరేది బాగా హింసిస్తున్నారు సార్. నేను పుట్టిన దాన్ని నేను ఇంతవరకు ఎవరి మీద ఒట్టేసి పెరగను. నేను వెయ్యను కూడా, నమ్మాడే నమ్మది నమ్మని లేక లేదనుకుని వదిలేస్తాను. కొద్దిగా మాకు న్యాయం చేయండి పోలీసు వాళ్ళందరూ కలిసి.
మహారాజా శ్రీ గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ గారికి మరియు జనసేన పార్టీ గుంటుపల్లి తులసీకుమారి గారికి, నామన శివనారాయణ గారికి ముందుగా తెలియజేస్తున్నదేమనగా, నా చావుకి కారణం మేడ సత్యనారాయణ వారి కుమారుడు వెంకటేష్, వారి మేనల్లుడు చిన్నం కాంతారావు కొడుకు అనిల్, వీరు ముఖ్య కారకులు. నా చావుకి కారణం మీకు తెలియజేస్తున్నదేమనగా, నేను 2021 నవంబరు 20వ తారీఖున మేడ సత్యనారాయణ గారి ఇంట్లో అద్దెకి వెళ్ళాను. ఆ అద్దెకి వెళ్ళేటప్పుడు కూడా నా భార్యకి నేను చెప్పాను, వాళ్ళు మంచి వాళ్ళు కాదమ్మా, మనకెందుకు ఆ ఇల్లు, మనకు వద్దు అని చెప్పినా వినకుండా నా భార్యని ట్రాప్ చేసే తలకి వాళ్ళ మాటలు నమ్మి ఆ ఇంట్లో అద్దెకి చేరాము. చేరిన దగ్గర నుంచి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ నేను అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాను నా కొడుకుని. చిన్నపిల్లవాడనేది కూడా చూడకుండా అనేక సార్లు దెబ్బలు కొట్టారు. అడిగితే తప్పు చేశాడు కొట్టామని చెప్పని సమాధానం చెప్తున్నాడు. కానీ అది మీరు చేస్తున్న తప్పు అని చెప్పని అనేకసార్లు హెచ్చరించిన వాళ్ళ పద్ధతిలో మార్పు రాలేదు. వారి ఇల్లు ఖాళీ చేయాలని చూస్తున్న సమయంలో నా భార్యకు చిన్న గడ్డ వచ్చింది. దాన్ని ఏంటి అనేది హాస్పిటల్లో చూపిస్తే ఇన్ఫెక్షన్ వచ్చింది అని చెప్పని మెడిసిన్స్ వాడమన్నారు. ఒకరోజు ఇంటి దగ్గరికి వస్తూ ఉండగా ఎక్కడికి వెళ్ళొస్తున్నారంటే వాళ్ళ భార్య మేడా సత్యనారాయణ భార్య మనకి నా భార్య హాస్పిటల్కి వెళ్ళొస్తున్నాము అని సమాధానం చెప్తే, ఏం జరిగిందంటే ఇట్లా నీరు బబ్బులాగా వచ్చింది అనగానే అయ్యి క్యాన్సర్ గడ్డలు అయ్యి ఉంటాయి అని చెప్పని ఆ నోటితో అన్నది. తీరా చూస్తే ఆపరేషన్ చేయిద్దామని చెప్పని చేయించిన తర్వాత అది బయాప్సీ టెస్ట్లో క్యాన్సర్ అని చెప్పని తేలింది. మే నెల 8వ తారీఖు ఆ అమ్మాయికి ఆపరేషన్ చేయించగా ఈరోజు చేయించిన తర్వాత నేను విజయవాడ అమెరికన్ అంకాలజీలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా నా తల్లి చనిపోయినది. అప్పుడు నన్ను ఇంటి దగ్గరికి రానియకపోతే నేను తూర్పు సత్రంలో ఒక రూమ్ తీసుకొని ఆ రూములో ఉండంగా నా భార్య దగ్గరికి వెళ్ళి, మీరు ఇల్లు ఖాళీ చేయండి, నీకు క్యాన్సర్, ఎప్పుడు చనిపోతావో తెలియదు, నా ఇల్లు ఖాళీ చేస్తారా లేదా, లేకపోతే నీ సామాను నిన్ను బయటపడేస్తాను, నీ మొగుడికి ఏం చెప్పుకుంటావో చెప్పుకోమని చెప్పని నా భార్యని అనేక సార్లు బెదిరించాడు మేడా సత్యనారాయణ వాళ్ళ భార్య. బెదిరిస్తే అమ్మాయి నాకేమి సంబంధం చెప్పుకోలేక, నేనున్న పరిస్థితుల్లో ఏమి చెప్పుకోలేక తెలియని పరిస్థితుల్లో నేను ఉండగా నేను ఒకరోజు నా భార్యను చూద్దామని ఇంటి దగ్గరకు వస్తే నా భార్య వైపు మేడా సత్యనారాయణ భార్య, నా ఎమ్మటి మేడా సత్యం నించొని ఉన్నారు. ఇదేంటి నా భార్యతో నేను మాట్లాడుకునేటప్పుడు మీకేం పని, మీరు వెళ్ళండి అని అంటే, నువ్వు ఇంట్లోకి వెళతావు, నువ్వు వెళ్ళిన దాకా నేను వెళ్ళను అని సమాధానం చెప్పాడు. ఆ రోజు నా భార్య నాకు చెప్పుకోవటానికి చూస్తే చెప్పటానికి వీలు లేకుండా అతను బెదిరించిన సంఘటనలు ఫోన్లో చెప్పడానికి పొద్దుగూకులు ఆ ఇంటి దగ్గరే తిరుగుతా, నీ భర్తకు చెప్పామంటే నిన్ను చంపేస్తాను అది ఇది అని బెదిరించారు. సరేనని చెప్పని నా భార్య, ఏమండి వీళ్ళు చూడండి, మనం ఇంట్లో ఉండలేము, వెళ్ళిపోతామండి అని అనగా, నేనున్న పరిస్థితుల్లో నా భార్యకి క్యాన్సర్, నా తల్లి చనిపోయింది. అలాంటి మూమెంట్లో నాకు ఎవరు ఇల్లు ఇవ్వని పరిస్థితుల్లో నాకు సొంత ఇల్లు అనేది లేదు. నేను జగనన్న గృహ నిర్మాణానికి స్థలం కోసం అప్లికేషన్ పెట్టుకొనగా ఆ అప్లికేషన్లో నా తల్లి దాంట్లో నేను రేషన్ కార్డులో ఉన్నానని తిరస్కరించారు. రెండో విడతలో నేను అప్లికేషన్ పెట్టుకుంటే స్థలం శాంక్షన్ అయింది. కానీ స్థలం అనేది రెండో విడతలో ఇవ్వలేదు. సరే, నా భార్యకి వైద్యం చేయిస్తూ ఉండగానే విజయవాడ హాస్పిటల్ వాళ్ళు వైద్యం సరిగ్గా చేయక చేతులు ఎత్తేసారు. ఆ మూమెంట్లో నేను అన్నం సతీష్ ప్రభాకర్ గారికి ఫోన్ చేసి నా భార్య పరిస్థితి ఇదన్నా అని అడగగా, నువ్వేమి అధైర్యపడబాక నేనున్నానని ఆ రోజు హైదరాబాద్ బసవతారకం హాస్పిటల్కి తీసుకువెళ్ళమనగా నవంబరు 20వ తారీఖు నేను హైదరాబాద్ వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేసుకొనగా నేను బయటకు వచ్చి నేను ఇట్లా హైదరాబాద్ వెళ్తున్నాను అని చెప్పని మేడా సత్యనారాయణ ఇంటి ఓనర్కి చెప్పగా, మేడా సత్యనారాయణ నువ్వు ఇప్పుడు ముందుగా చెప్పాలి కదా, నువ్వు ఇప్పుడు వెళ్ళేది ఏంది అది ఇదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. నా భార్యకు బాగోక నేను హైదరాబాద్ తీసుకెళ్తాంటే నీకు ముందుగా నేను చెప్పేది ఉంది, నాకే తెలియని విషయాలు నీకు ఎలా చెప్తాను నేను అని చెప్పాను. నువ్వు ఇల్లు ఖాళీ చేయాలి ముందు, ఇల్లు ఖాళీ చేసిన తర్వాత వెళ్ళాలి నువ్వు అని చెప్పి అనేసి మాట్లాడటం జరిగింది. సరే నేను హైదరాబాద్ నుంచి రాగానే ఇల్లు ఖాళీ చేసేస్తాను, నీ ఇల్లు నాకు అవసరం లేదు అని చెప్పాను. సరేనని చెప్పాను. హైదరాబాద్ వెళ్ళి ఫిబ్రవరి హాస్పిటల్లో నా భార్యకి సీరియస్గా ఉండగా హైదరాబాద్ బసవతారకం వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. ఆ మూమెంట్లో నేను బాపట్ల ఏరియా హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఏరియా హాస్పిటల్లో వైద్యం చేయించుకోవడానికి గంట 2 గంటలు బతికే పరిస్థితుల్లో నా భార్య ఉండగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసు వాళ్ళ ద్వారా నాకు ఫోన్ చేయించి ఇల్లు ఖాళీ చేయాలి, అతను బాపట్ల వచ్చాడని చెప్పి అనేసి సిఏ గారి దగ్గరికి వెళ్ళి చెప్పి చేయంగా, నేను వీడియో కాల్లో నా భార్య పరిస్థితి బాగాలేదు, నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గరికి రాలేను అని చెప్పాను. చెప్తే ఆ ఉన్న రోజుల్లో కూడా నా భార్య నన్ను అనేక రకాల ఇబ్బందుల గురించి బెదిరించి గందరగోళం చేసాడు. ఈలోపు ఇలా ఉండగానే ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పి అనేసి నాగవరపు కృష్ణమూర్తి వాళ్ళ కుమారుడును, బజాజ్ ఛాలెంజ్లో పనిచేసే మేనేజరు వీళ్ళు హాస్పిటల్ చుట్టూరు నా చుట్టూరు తిరిగి నా భార్య పరిస్థితి బాగోలేదని అన్నా కూడా వినకుండా చనిపోయే మనిషికి కూడా క్యాన్సర్ పేషెంట్లకు కూడా ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పి అనేసి 2,20,000 రూపాయలు మోసం చేశారు. ఇటు ఇంటి ఓనరు ఇటు వీళ్ళు చేసిన మోసానికి నాకేం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో నేను ఉండగా సరేనని చెప్పని ఇంటికి వెళితే నన్ను ఇంటి దగ్గరికి రానీయకుండా నువ్వు ఇల్లు ఖాళీ చేయి, లేకపోతే నీ సామాను నిన్ను బయటపడేస్తామని చెప్పనేసి అనేక రకాలుగా మేడా సత్యనారాయణ వాళ్ళ కుమారుడు బెదిరించారు నన్ను. సరే నేను ఏమి చేయలేని పరిస్థితుల్లోనే ఫిబ్రవరి 20వ తారీఖు వచ్చిన వాడిని మే నెల 15వ తారీఖు నా భార్య చనిపోయేంత వరకు కూడా నేను ఏరియా హాస్పిటల్లోనే ఉండి అక్కడే స్నానం చేసిన బట్టలు ఉతుక్కున్న అన్ని సమస్తం అక్కడే చేసుకుంటూ నా భార్యను చూసుకుంటూ అక్కడే ఉన్నాను. నేను నా ఇంట్లో నేను అద్దె కడుతున్నాను, నేను నా ఇంట్లోకి రావడానికి నువ్వెవడు అని చెప్పానంటే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర కాగితం రాసి ఎమ్మెల్యే గారి చేత నాకు ఫోన్ చేయిస్తేనే నేను ఇంట్లోకి రానిస్తాను, లేకపోతే నేను ఇంట్లోకి రానివ్వను అన్నాడు. ఆ రోజు శాసనసభ్యులు కోన రఘుపతి గారి ఇంటికి వెళ్ళి నా పరిస్థితి ఇది సార్ అని చెప్పానంటే ఆయనకే ఒత్తాసు పలికి నన్ను నిర్దాక్షిణ్యంగా నువ్వు బయటికి వెళ్ళిపో, నేను చేయగలిగింది ఏమీ లేదని అతనికే ఒత్తాసు పలికి నన్ను నడి రోడ్లో పెట్టాడు. నాకు స్థలం శాంక్షన్ అయిందండి, నా స్థలం ఇప్పించండి అని అన్నా కూడా స్థలం గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇస్తారు నీకు ఇస్తానా అని అన్నాడే కానీ ఏ ఒక్క నిమిషం కూడా నా గురించి కానీ నా భార్య గురించి ఆలోచించలేదు అతను. అలా వచ్చేసి హాస్పిటల్లోనే ఉండగా మే నెల 15వ తారీఖు నా భార్య చనిపోయింది. చనిపోతే ఇక నేను నా ఆర్యవైశ్య సంఘానికి సంబంధించిన సత్రంలో ఉంటూ ఉండగా ఇల్లు ఖాళీ చేయమని చెప్పని అనేక రకాలుగా పోలీస్ స్టేషన్ల చుట్టూరు, పెద్ద మనుషుల చుట్టూరు ఫోన్లు చేయిస్తే ఈరోజు నేను నా భార్య చనిపోయింది. నా భార్య చనిపోయింది అంటే నాకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు ఇల్లు ఇవ్వరు, నేను తొందరలోనే ఇల్లు ఖాళీ చేసేస్తాను, నా సామాన్ నాకు ఇప్పించండి, లేదంటే నాకు అన్ని కార్యక్రమాలు పూర్తయిపోయినాయి, ఆ ఇంట్లో 2 నెలలు ఉండే అవకాశం నాకు ఇప్పిస్తే నేను ఇల్లు చూసుకొని వెళ్ళిపోతాను అనగా ఒక్క నిమిషం కూడా ఉండటానికి లేదు. ట్రక్కు తీసుకొచ్చుకొని బయట పెడితే నా ముఠా వాళ్ళు నా వాళ్ళు కలిపి నీ సామాను బయట వేస్తారు, నువ్వు ఇంట్లోకి రావటానికి వీలు లేదని చెప్పి అనేసి మాట్లాడటం జరిగింది. అనేక మంది పెద్ద మనుషులను పంపించాడు. పంపించినా కూడా ఎవరికైనా కూడా నేను ఇల్లు ఖాళీ చేయమను అని ఏ రోజు ఎవరికీ చెప్పలేదు. దేనికంటే ఆ ఇంట్లో చేరిన తర్వాత నాకు దరిద్రం బట్టి నా కుటుంబం నాశనం అయిపోయింది. అలాంటి దరిద్రపు కొంపలో నేను వద్దన్నా కూడా నా భార్యని ట్రాప్ చేసి నా జీవితం నాశనం అయిపోయిన ఇంట్లో నేను ఉండను, నాకు అవసరం లేదు, నా సామాను సర్దుకోవాలి, ఆ టైం ఇప్పించండి, నేను ఎక్కడన్నా చిన్న రూమ్ తీసుకొని ఆ ఉన్న సామాను పనికొచ్చే నేను చూసుకొని మిగతా సామాన్ అంతా పేదలకి ఎవరికైనా ఇచ్చేస్తాను, నా భార్యకి సంబంధించిన చీరలు సామాను కూడా పేదలకి ఇచ్చేస్తాను నేను అని చెప్పని ఎంత చెప్పినా కూడా, ఎంతమంది పెద్ద మనుషులకు చెప్పినా కూడా వినలేదు. ఎవరికి వాళ్ళకి ఇల్లు ఖాళీ చేయలేదు, ఇల్లు ఖాళీ చేయలేదని నా మీద చెడు ప్రచారాలు చేస్తున్నాడు. సరే ఇల్లు తీసుకుంటాను నా సామాను అంటే అరగంట ఇస్తాను, అరగంట కూడా నీ ట్రక్కు తీసుకొచ్చుకొని బయట పెడితే నా ముఠా వాళ్ళు నా వాళ్ళు నీ సామాను బయట వేస్తాను. అతను ఎవరంటే నా సామాను అతను బయట వేయటానికి? నా సామాను నేను సర్దుకోవాలి. నా భార్యకి సంబంధించిన విలువైన వస్తువులు ఉన్నాయి, బంగారం ఉంది, ఆ ఇంట్లో డబ్బులు ఉన్నాయి, విలువైన వస్తువులు ఉన్నాయి. ఆ వస్తువులు నా వస్తువులు నేను తీసుకోవాలి, నేను సర్దుకోవాలి. నా భార్య చనిపోయేటప్పుడు చెప్పింది, నీ జీవితంలో కొద్ది గొప్ప ఇంట్లో ఉన్నాయి నీకు ఉపయోగపడతాయి అని చెప్పింది. నా సామాను నేను తీసుకెళ్ళటానికి వీలు లేకుండా నేను ఇల్లు ఖాళీ చేయట్లేదని నా మీద అనేక రకాల చెడు ప్రచారాలు చేస్తా సమాజంలో తిరుగుతున్నాడు. నేను ఒకరోజు అతనికి మెసేజ్ పెట్టాను, నువ్వు ఇవాళ ఏదో నా మీద చెడు ప్రచారం చేస్తున్నావు, నీవు ఇల్లు అవసరం లేదు, నాకు 25,000 రూపాయలు ఇస్తాను, 10,000 ఇస్తాను, ఇల్లు ఖాళీ చేయమని అనేక మంది పెద్ద మనుషుల ద్వారా నాకు కబురు చేశాడు. అతను రూపాయి నాకు అవసరం లేదు, నా సామాను చెడిపోతుంది, అవి చెడిపోయేలోపు నా సామాను నేను తీసుకొచ్చుకునే అవకాశం నాకు ఇవ్వండి, ఒకరి రూపాయి కోసం నేను ఆశపడేవాడిని కాదు, నా వస్తువులు నాకు ఇవ్వమని చెప్పని ఎంతమంది చేత పంపించినా కూడా, అతను పంపించిన పెద్ద మనుషులకు చెప్పినా కూడా ఇదిగో చూద్దాం అదిగో చూద్దాం, మరి మీరు వచ్చారు కదండి, మీరు ఏమన్నారంటే వాళ్ళ కొడుకుతో మాట్లాడదానంటే ఆ ఇల్లు చేరేటప్పుడు కూడా నేను చెప్పాను, నీ కొడుకు ఉత్త ఎదవా, రేపు పొద్దున్న నీ కొడుకు నీ కోడలు వాళ్ళు నన్ను ఇబ్బంది పెడతారు, నాకు అవసరం లేదు నీ ఇల్లు అని చెప్పినా కూడా నా వాడెవడు బొచ్చుగాడు, నా తదనంతరమే వాడిది ఇల్లు, అంతేకాని వాడికి మీకేం సంబంధం అది ఇదని అంటే, మా వదినకి నేను మీ కోడలు అక్క చెల్లెళ్ళ పిల్లలు వాళ్ళకి నాకు పడదు, కానీ రోజు రేపు పొద్దున ఇబ్బంది పెడతారంటే వాడికి మీకేం సంబంధం లేదని చెప్పనేసి ఆ ఇంట్లో చేరేంతవరకు నా భార్య దగ్గర మోసం చేసి అడ్వాన్స్ తీసుకున్నాడు. తీసుకున్న దగ్గర నుంచి ఇబ్బందులు పడుతున్నా. నేను ఇల్లు ఖాళీ చేసే పరిస్థితుల్లో నా భార్యకు బాగోక నేను ఇబ్బందులు పడుతుంటే చనిపోయిన తర్వాత కూడా నన్ను ఇంటి దగ్గరికి రానీయకుండా నన్ను అనేక రకాల ఇబ్బందులకు గురి చేశాడు. ఈరోజు నాకు ఇన్సూరెన్సులు నా భార్యకి సంబంధించిన ఉన్నాయి, వాటిని తీసుకోవాలన్నా కూడా వాడు తీసుకోనివ్వకుండా చేస్తున్నాడు. సరే, ఇతను ఇంతమంది పెద్ద అద్దెలు వదులుకొని నాకు ఎదురు డబ్బులు ఇస్తానంటున్నాడు, అసలు ఎందువల్ల ఇతను ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అని నేను అనేక రకాల కోణాలలో ఆలోచిస్తే చివరికి నాకు గుర్తులేని విషయం ఏమిటంటే, ఇన్నాళ్ళ నుంచి అతను నా సామాను జీవితంలో ఇవ్వడు, ఇక నా వస్తువులు ఏవి నా దగ్గరికి రావు, నా భార్యకి సంబంధించిన జ్ఞాపకాలు ఏవి నా దగ్గరికి రావు అని అర్థమైపోయింది. విషయం ఏమిటంటే అతను గంజాయి మాదక ద్రవ్యాల వ్యాపారం అతను కొడుకు ద్వారా ఆ వస్తువులు తెప్పించి ఇక్కడ విక్రయిస్తూ ఉంటాడు. నేను వార్తలు కొట్టుకుంటా నేను డాబా పై నుంచి 2-3 సార్లు గమనించాను. ఇతను ఏదో ఇల్లీగల్ వ్యాపారం చేస్తున్నాడని చెప్పి అనేసి అనిపించింది. ఒకరోజు అతను అమ్ముతున్న ఏం ప్యాకెట్లు అని చెప్పి అనేసి నేను వీడియో తీయటం జరిగింది. తీరా చూస్తే అవి గంజాయి ప్యాకెట్లు. అతను ఆ గంజాయి ప్యాకెట్ల విక్రయం నేను చూశాను అని చెప్పనేసి ఆ వీడియోలు నా దగ్గర ఉన్నాయి అని చెప్పాను. ఒకరోజు ఏదో వీడియో తీసేవేంటి అది ఇది అని చెప్పాను అన్నాడు. ఏం లేదండి, మామూలుగా క్యాజువల్గా నేను ఇల్లుదేది తీసుకున్నాను దేనికంటే అని అంటే, ఏం లేదు అలాంటి వీడియోలు ఏదైనా ఉంటే డిలీట్ చేసే నువ్వు అని చెప్పని మాట్లాడాడు. సరే, ఆ వీడియోలు నా భార్యకు కూడా నేను చెప్పలేదు. అవి ఒక పెన్ డ్రైవ్లోను 2 మెమరీ కార్డుల్లోనూ ఎక్కించి ఇతను ఇబ్బందులు గురి చేస్తుంటారు కదా. ఎప్పుడైనా సరే ఇతను చేసిన పనులు నేను ఈ ఇంట్లో నుంచి బయటపడిన తర్వాత పబ్లిక్కి తెలియచేయాలని చెప్పని అనుకున్నాను. అప్పుడు ఆ ఎవిడెన్స్ ఇంట్లో ఉన్నాయి అని ఆ ఇంట్లో ఉన్న మొత్తాన్ని వస్తువులు ఎతకటం కానీ చేయటం కానీ చేశాడు. అందుకని ఏంటంటే ఆ ఎవిడెన్స్ కనపడలేదు. లేకపోతే 3 చోట్ల పెట్టాను నేను, 1-2 చోట్ల తీసుకొని ఉండొచ్చు. కానీ ఆ ఎవిడెన్స్ ఇంకా నా దగ్గర ఉన్నాయేమో అని చెప్పనేసి నేను ఒకరోజు అతను హైదరాబాద్లో ఉండగా నన్ను నా భార్యని ఫోన్ చేసి బెదిరించి వాళ్ళ కొడుకు చేస్తే నేను ఒక మెసేజ్ పెట్టాను. మేడా సత్యనారాయణ, నువ్వు ఇవాళ ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న కుటుంబాన్ని నువ్వు ఈ రకంగా ఏడిపిస్తున్నావు. నేను కనుక ఇంటికి వచ్చానంటే నువ్వు చేసిన పోరంబోకు పనులు ఏవైతే ఉన్నాయో అవి కనుక నేను పబ్లిక్కి తెలియచేసానంటే నీ బతుకు రోడ్డు మీద పడుతుంది. గుర్తుపెట్టుకో, మర్యాదగా ప్రవర్తించు. ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న ఆడపిల్లని బెదిరించడం అనేది సమంజసం కాదు అని నేను అతనికి మెసేజ్ పెట్టాను. ఇక ఆ రోజు దగ్గర నుంచి ఏంటంటే ఇల్లు ఖాళీ చేయమని చెప్పని మాట్లాడతాం. ఎవరైనా పెద్ద మనుషులు వస్తే ఆ ఇల్లు నేను చెప్తాలే, వారం ఆగి చెప్తాలే, 10 రోజులు ఆగి చెప్తాలే అని చెప్పని ప్రవర్తించటం. వీటన్నిటికీ కారణం ఏంటంటే అతను చేసే మాదక ద్రవ్యాల వ్యాపారాన్ని, దొంగ బంగారం కొనటం, ఇలాంటివన్నీ చేస్తున్నాడు. ఆ దొంగ బంగారం కొని వాళ్ళ తరపున తెనాలిలో బంగారపు షాపుల్లో పనిచేసేయటం, బంగారపు షాపులు వాళ్ళు ఉన్నారు. అక్కడ బంగారం కరిగించి అక్కడ అమ్మటం వాళ్ళ కొడుకు ద్వారా చేస్తున్నాడు. ఈ మాదక ద్రవ్యాల వ్యాపారం ఇవన్నీ నాకు తెలిసినయేమో అనుకొని అందుకని నా సామాను ఇవ్వకుండా ఆ ఎవిడెన్స్ని నాశనం చేద్దామన్న ఉద్దేశంతో నా సామాను ఆ ఇంట్లో పెట్టుకున్నాను.